అందరికీ నమస్కారం. మాలికా క్రియేషన్కి స్వాగతం. కార్తీక శుద్ధ ఏకాదశి శుభాకాంక్షలు. నిన్న మనం శివపురాణంలో గంగోద్భవం వరకు వచ్చాం కదా. ఇప్పుడు తారకాసుర వృత్తాంతం గురించి తెలుసుకుందాం. కశ్యపుని రెండవ భార్య అయిన దితికి హిరణ్యాక్ష హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు జన్మించిరి. కానీ వారు తపశ్శా తపశ్శాలురైన మునిగణములను బాధింపగా శ్రీ మహావిష్ణువు వరాహ నరసింహ అవతారములు నెత్తి వారలను దృంచెను. హాయ్ అక్క, బాగున్నావా? సునీతక్క, భోజనం అయిందా? Thank you so much అక్క లైక్ ఇచ్చినందుకు. బాగున్నామా, బాగున్నక్క. అందులకు దితి చాలా బాధపడెను. భర్త అయిన కశ్యపుని అనుగ్రహానుసారంగా కొంతకాలమునకు దితికి గర్భము కలిగెను. ఆ సమయమున దేవేంద్రుడామె గర్భస్థ శిశువు పరమ దుర్మార్గుడగు రాక్షసుడని గ్రహించి దితి నిద్రించునప్పుడు మాయారూపమున ఆమె గర్భమున ప్రవేశించి గర్భస్థ పిండమును ధనవజ్రాయుధ చేత తుత్తుని తుత్తునియలుగా చేసెను. కానీ కశ్యప ప్రజాపతి మహిమ వలన ఆ తుండెములు నాశనముగాక ఒకానొక దినమున దితి గర్భము నుండి వెలువడి ఆకాశ మార్గంబునకు పోయి మరమత్తులను మరుత్తులను నామముగా శచీభర్తకు గలుగుచుండెను. అనురాధ రఘువీర్ అమ్మ good afternoon. తిన్నారా? బాగున్నారా? ఎలా ఉన్నారు? తరువాత విచారగ్రస్తురాలైన దితి భర్త మాటలపై బ్రహ్మదేవుని గూర్చి పదివేల సంవత్సరాలు తపస్సు చేసి యనంతరమున కశ్యపుని వలన గర్భవతి అయ్యెను. పదియామ పది పదియ అవస పదియవ మాసము నిండగా బలపరాక్రమాన్వితుడగు కుమారుడు జన్మించెను. ఆ శిశువు జన్మకాలమందనే కాక య యపశనకములను కలిగెను. అతని జన్మమునకు తల్లి ఆనందించెను. దేవతలు మొదలగు భయ భయచకితులై క్రమానుసారముగా బాలుడు పెరుగుచుండ నొకదినమున నాకాశవాణి ఇట్లు బలికెను: వీని శరీరము వజ్ర సమానమగుట వలన వీనిని వజ్ర వజ్రాంగుడద వజ్రాంగుడనదగును అని పలికెను. ఒకనాడు దితి వజ్రాంగుని జూచి కుమారా! పూర్వము హిరణ్య హిరణ్యాక్ష హిరణ్యకశిపులు నారాయణుని వలన నాశనమైరి. దేవేంద్రుడు మరమ్మత్తులను ఖండించుట వలన నాకు దుఃఖాన్ని కలుగజేసిన వాడయ్యెను. కావున నీవు అమరులపై దండయాత్రకు వెడలి వారల దెగటార్చి నాకు సంతాపము కలుగజేయమనెను. వజ్రాంగుడాజ్ఞను శిరమున దాల్చెను. సురులతో వజ్రాంగుడు సమరమునర్చుట. వజ్రాంగుడు రాక్షసుల గుంపులతో వెడలి స్వర్గ పట్టణమును ముట్టడించి దేవేంద్రుని బట్టి బంధించి తన రథము బట్టెను. అన్నస్వామి నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. భిక్ష అయిందా? Thank you so much అన్నస్వామి లైవ్లోకి వచ్చినందుకు. కుమారుని విజయమునకు తల్లి అయిన దితి సంతోషించగా కొందరు దేవతలు పారిపోయి బ్రహ్మదేవునితో మొరపెట్టుకొనిరి. అప్పుడు బ్రహ్మ తన కుమారుడైన కశ్యపునితో వజ్రాంగుని వద్దకు వచ్చి నచ్చజెప్పి దేవతలకు స్వర్గము తిరిగి ఇప్పించెను. వజ్రాంగుడు తన తండ్రియగు కశ్యపునకు బ్రహ్మకును నమస్కరించి తన తల్లికి దేవేంద్రుడు కల్పించిన కష్టము వలన తాను బ్రతికి బ్రతి క్రియకు బాల్బడితినని తెలియచేసెను. అంతా బ్రహ్మదేవుడు సంతసించి వానిని ఏదైనా వరమును కోరమనెను. వజ్రాంగుడు పరబ్రహ్మ స్వరూపియైన భూతదయ యుండుటట యుండుటటుల తనకు వరమిమ్మనెను. అంతయుగాక వరాంగియను కన్యనిచ్చి వివాహము చేసి తన స్వస్థానమునకు వెడలెను. ఈశ్వర భక్తుడైన వజ్రాంగునికి వరాంగి సమస్తోపచారములు ప్రేమతో చేయుచుండ నొకనాడు వజ్రాంగుడు సంతోషించి ఏదైనా వరము కోరుకొనుము అనెను. బలపరాక్రమవంతుడు దేవతలను జయించగలవాడును నగు పుత్రుని ప్రసాదింపుడని ఆమె కోరుకొనెను. అంత వజ్రాంగుడు దేవతలను బాధించు వరములనేమి కోరినది. దేవతలను బాధించువాడు నారాయణుచే నంతమగునని యొంచి యామె కోరిక తీర్చుట యుదిష్టములేక విధిని గూర్చి తపస్సు చేసి కొనుటకై వెడలెను. అనతి తపస్సుకు సంతోషించి బ్రహ్మ సరస్వతీ సముపేతుడై ప్రత్యక్షమయ్యెను. వజ్రాంగునికి వరమునిచ్చి వారు అదృశ్యమైరి. వజ్రాంగుడు స్వీయగృహోన్ముఖుడయ్యెను. తారకాసుర జన్మ వృత్తాంతము. తారకాసుర జన్మ వృత్తాంతము. బ్రహ్మవర ప్రభావమున వరాంగినొక దినంబునందు కుమారుడుద్భవింప వజ్రాంగుడానందించెను. లోకకంటకుండను వాని జన్మ కారణమున అనేక శుభసూచకములయ్యెను. బ్రహ్మ మొదలగు వారు వచ్చి పుట్టినింటివారిని తారకుడను నామకరణము చేసిరి. వరాంగి బ్రహ్మ గూర్చి తపమాచరించి ముల్లోకములను జయించుమని తార తారకునకు ప్రబోధించెను. తారకాసుని తపస్సు. నిశ్చలమైన ప్రదేశమునందు తారకుండవైన నిగ్రహముతో తలక్రిందులుగా నూరు సంవత్సరములు అగ్నిమధ్యమున నూరు సంవత్సరములు తప తపమొనర్చెను. తత్తపస్తీవ్రతకు దిశలెల్ల దగ్ధమౌనట్లు జేయుచుండగా బ్రహ్మను చేరి సురలు మునులు మూడు లోకాలకు ముప్పు వచ్చే అతని తపమును మాన్పగ నరుగు దెమ్మనిన బ్రహ్మయు ముందు రాబోవు యాపదల నెరంగినవాడై సరస్వతీ సమేతుడై తారకునకు దర్శనమిచ్చి తారకా, నీ వాచరించిన తపస్సు ఉత్తర ఉత్తమమైనది కనుక వరములను గోరుకు గోరుకొనుమిచ్చెదననెను. విధాతా, లోకములను సృష్టిగావించు నీవు నాకు వరముల నొసగెద ననుచున్నావు. ఈ మూడు లోకములందు సమస్త జీవరాశులను జయింపగల సామర్థ్యము గలుగజేయుము. నేను పరమేశ్వరుని వీర్యము వలన బుట్టినవాని చేత మాత్రమే జనిపోవుటనటుల వరము నొసగుమనెను. బ్రహ్మయు నా రెండు వరములిచ్చి నవాడై తన సతీమణితో సత్యలోకమునకు వెడలెను. తారకుడు తల్లికి విధాత తనకిచ్చిన వరముల తెలుప నామె శుక్రాచార్యుల పిలిపించి తన కుమారుని దిగ్విజయ యాత్రకు శుభముహూర్తమును పెట్టెజను.
పెట్టించెను. తారకాసురుని విజయయాత్ర. నిర్ణీత శుభదినమున తారకుడు సైన్య సమేతుండై స్వర్గముపై దండెత్తి దేవేంద్రుని ఓడించి యాయన సింహాసనమధిష్ఠించి దేవతా పూజలందుచుండెను. కుబేరునొడంచి వాని సకలైశ్వర్యముల బొందెను. అట్లుండ నారదుడొకనాడు అతని సభకు వచ్చి అతనికి గర్వము హెచ్చియైనదని తలంచి గర్వభంగమతనికి జరుగవలెననుకొనెను. అతడు దారకునితో తారకునితో నీవు మిగుల ప్రతిభావంతుడవనిపించుకొనవలెనని వైకుంఠమును ముట్టడించి జయింపవలెనని నారదుని పొగడ్తలు గల వాక్యములకు దారకు డుబ్బిపోయెను. వెంటనే అతడు వైకుంఠముపై దండెత్తుటకు యుద్ధభేరిని మ్రోగించెను. విషయమెరిగిన శ్రీమన్నారాయణమూర్తి అతని యావత్ సైన్యములను నాశనమొనర్చెను. అంతటితో వదలక ఎక్కడున్నాను? హాయ్ నానిగారు, good afternoon. Hi Sivakala, good afternoon. భోజనం అయ్యిందా? అంతటితో వదలక తారకుని శిరస్సు గోయుటకై యత్నించగా వానికి వానికి గల వరప్రభావమున నేమియు జేయజాలకపోయెను. తారకుని సామమున బుజ్జగింపు మాటలతో శోణితపురమునకు నారాయణుడు పంపివేసెను. పిమ్మట తారకాసురుడు తన శోణితపురమును వీడి దేవేంద్ర పీఠమలంకరించుటయు నచ్చట దేవతలను మునులను బాధించుటయు జరిగెను. వారల బాధకు దాళంజాలక బ్రహ్మ వద్దకేగి మొరబెట్టుకొనిరి. బ్రహ్మ వారికేదియు నచ్చచెప్పి పిదప తాను తారకుని చెంతకేగి యతడు త్రిలోక పాలన జేయునట్లు స్వర్గము దేవేంద్రునికిచ్చునట్లు జేసెను. కాని దేవేంద్రుడు స్వర్గ పాలనకు దారకుని యాధిపత్యము అనుసార ఆధిపత్యానుసారగనే చేయవలసియుండెను.
అందుచేత దేవేంద్రునికి అది తలవంపుగా నుండి బృహస్పత్యాది దేవతలతో గూడి మరల బ్రహ్మవద్దకేగి తన బాధలను వెళ్ళబోసుకొనెను. లేదండి నానిగారు, మీరేం తప్పుగా మాట్లాడలేదు, నార్మల్గా మాట్లాడారు అంతే. ఓకే, ఇప్పుడు శివపురాణం వినండి, అవన్నీ విడిచిపెట్టి. బ్రహ్మవారలకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణమునకై వలయు పరిస్థితులు సమకూర్చిన నా దంపతులకు కుమారస్వామి జన్మించి తారకాసుర సంహారమునర్చునని తెలియజేసెను. రతివల్లభుని దేవతలు స్తుతించుట. ఒకనాడు దేవ దేవేంద్రుడు రహస్యముగా రతివల్లభుని పిలిపించి తన కష్టములను వివరించి చెప్పెను. తారకాసుని జయింపవలెనని పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణమగు వారలకు కళ్యాణమగుట వారలకు కుమారస్వామి కుమారస్వామి యుధమగుట నాపశక్యమనియు అందుకు మన్మధుడే తన వాడి చూపులేశ్వరునిపై ప్రయోగించి అతనికి పార్వతిపై మోహము కలుగునట్లు జేయవలయునని అద్భుత శక్తి సంపన్నుడగు నీశ్వరునిపై తన పువ్వుల బాణమును ప్రయోగించుటకు మొదట తన అయిష్టతను తెలియజేసెను. అంతటా దేవతలు మన్మధుని నాశనమున కెత్తి పొడి నాశనము ఆకాశమున కెత్తి పొగిడి, మన్మథ, దీనికి నీవొక్కడివే మిగులు సమర్థవన్ సమర్థంగలవాడవు కనుక ఈ పని లోక కళ్యాణార్థమై చేయవలసిందని ప్రార్థింప అతడు చివర ఒప్పుకొనెను. మన్మధుడు శివుని చెంతచేగి చెంతకేగి పార్వతీ రాకకు నిరీక్షించు నిరీక్షించుచుండెను. బిల్వవనంబు నందు రతివల్లభుడు వివా వివరించుచుండెను. మీరు ఏదో మాట్లాడుతా అన్నారు కదా, దానికి ఆల్ the best అన్న అంతే నాని. శంకరుడు మన్మధుని భస్మము చేయుట. మన్మధుడా బిల్వవనంబున విహరి వివ విహరించుచుండ ఒకనాడు పార్వతీ చెలికత్తెలతో గూడి శంకరుని పరిచర్యల కొరకు విచ్చేసెను. శివుడు యథారీతి తపంబు చేసి కొనుచుండ పార్వతియు నెప్పటి విధముగా నతని అర్చించి చేతులు జోడించి ఎదుట నిలువ బడగా పరమేశ్వరుడామెను మోహపారవశ్యముగా కామభావమున గనెను. శివుని యనుమతి తీసుకొని ఆమె వెడలిపోకుండా రతీపతి శివునిపై నరవిందాశోక చూతనవ మల్లికా నీలోత్పల పుష్పబాణములు క్రమ్మున విడిచెను.
నీలోత్పల నీలోత్పలాది బాణ ఘాతమునకు శంకరుడు చలించి మోహపర్వతము నొంది కారణమెరుగనివాడై క్రోపోద్రిక్తు క్రోపోద్రిక్త హృదయుడై ఓరి నన్ను పుష్పబాణమున గొట్టితివా యని తన మూడవ కన్ను తెరిచెను. అంత దాని నుండి జ్వలించెడి యగ్ని వెలువడి మన్మధుని బిల్వ బిల్వవనములో కూడా భస్మమొనర్చెను. ఆ సమయమున నిద్రాని దేవ నింద్రాని నింద్రాది దేవతానికము హాహాకారముల జేయుచు శంకరుని వద్దకు వచ్చి స్తుతింప అతడు త్రయంబకమందలి అగ్ని నను అగ్నినుపసంహరించెను. అంతటా రతీదేవి శంకరుని ప్రార్థించెను. దైవమా, నా పతి దేవతలచే ప్రేరేపింపబడి నీపై పుష్పబాణముల వేసెను. కాని అతడు కల్మషరహితుడు. కావున దయతో నాకు పతిభిక్ష ననుగ్రహింపుమని వినయశీలమై కోరగా పరమేశ్వరుడు దయాంతరంగుడగుట వలన నిట్లనెను. రతీదేవి, బ్రహ్మశాపమే నీ భర్త మరణమునకు మూల కారణము. నీ పతివ్రతాశక్తి ఘనమైనది. నీ భర్త నేటి నుండి ఇతరులకు శరీరరహితుడై కనబడు కనబడకుండినను నీకు మాత్రం సశరీరుడై కనిపించును అని తెలియచెప్పి ఈశ్వరుడు రతీదేవిని మన్మధుని బ్రతికించి వారలకిద్దరకును వరములిచ్చి దేవతలతో కైలాసమునకు వెడలెను. కైలాసాచల వాసియైన శివుడు సింహాసనాధిష్ఠుడై తన కంటియందలి యగ్నిహోత్రుని పిలిచి, ఓయి, నీవిన్న నీవిప్పటి నుండి చెట్లు పొదలు మొదలగు వానిని దహించుట దహించుట మాని పర్వతములందు సముద్రములందు నణగియుండుమని తెలియజెప్పెను. శివుడు పార్వతిని పరిణయమాడుట పరిణయమాడుటకు మనస్సున నిశ్చయించుకొనెను. నీకోసమే నా అన్వేషణ. హాయ్ అండి, good afternoon. భోజనం అయిందా? శివపురాణం చదువుతున్నానండి. Thank you so much like చేసినందుకు. మన్మధుని శివుని భస్మమొనర్చుట మొదలగు యావద్విషయములను పార్వతి హిమవంతుని చెంత వెల్లడించెను. తర్వాత పార్వతీ శంకరుని ధ్యానించుచు నిద్రాహారములను త్యజింప మొదలెడెను. మహతి యను వీణ వీచు మీటుచు నారదుడా పార్వతి వద్దకేగి పంచాక్షరీ మంత్రోపదేశమును చేసెను.
తానుపదేశించిన మంత్ర ప్రభావమున ఆమెకు ఈశ్వరుడే పతియగుటనని పతియగునని తెలిపి మేనకా హిమవంతుల సేవలు గైకొని లోకసంచారమునకై వెడలెను. నారదాదేశానుసారముగా పార్వతి పంచాక్షరీ మంత్రమును పఠించెను. శౌనకాదుల విజ్ఞాపనపై సూతుడీ విధముగా పార్వతీ పరిణయ వృత్తాంతము చెప్పసాగెను. ద్వితీయ శ్వాసము సంపూర్ణము. బిల్వాష్టకం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ అర్చితై కో అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాప సాలగ్రామశిలామేకం జాతు విప్రయోర్పణేత్ సోమయజ్ఞ మహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. దంతకోటి సహస్రపాని వాజపేయ శతాని చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. పార్వత్యా స్వేదతోత్పన్నం మహాదేవస్య చ ప్రియం బిల్వవృక్షం నమ మన నమస్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపేణ అగ్రతః శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం సర్వపాపయాత్. శివపురాణం తృతీయ శ్వాసం. పార్వతీ వివాహం. మహర్షురాల మహర్షులారా, తొలి నందీశ్వరుడు మార్కండేయునకు చెప్పిన పార్వతీ వివాహ వృత్తాంతం వినుడు. నారద బోధిత పవిత్ర పంచాక్షరీ మంత్ర పఠన ధ్యానముచే పార్వతీ సుక్ష శుష్కించుచు మహామునీశ్వరుల పొగడునట్లు తపస్సొనరించుచుండ తల్లిదండ్రులు జాలిపడినవారై పోనీ, తపస్సు మాని ఇంటికి విచ్చేయు, మన నొప్పుకొనక పట్టుబట్టి శివుని భర్తగా చేపట్టి తీరుదునని గట్టిగా చెప్పి యథావిధముగా తపస్సొనరించుచుండెను. మేనకా మేనకా హిమవంతులింటికి బోయిరి.